కర్నూలు జిల్లా ఎమ్మిగన్నూరు రక్షక భటులకు ఆరోగ్య రక్ష ఉచిత విదేశీ మందులు పంపిణీ.
మామూలుగా డ్యూరింగ్ మాన్సూన్ సీజన్ అంటే మెయిన్లీ డ్యూ టు హ్యూమిడిటీ, మన వెదర్లో చెమ్మదనం ఉండడం వల్ల వస్తుంది.
పోలీసులు ఆరోగ్య రక్షణ కొరకు ఉచిత మందులు పంపిణీ చేసిన డీఎస్పీ, సిఐ. డ్యూటీలో ఉన్న పోలీసులకు వైద్య పరీక్షలు, ఆరోగ్య అవగాహన, పోలీసుల ఆరోగ్యంపై అవగాహన, వైద్య శిబిరం ఏర్పాటు. పోలీసుల విధులు నిర్వహించే సమయంలో ఆరోగ్యంపై జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు.
షార్ట్ ఆఫ్ టైం అన్న చెప్పారు ఎందుకు మనం పోలీస్ డిపార్ట్మెంట్కి చేస్తున్నాం అనగా, మొన్నటి వరకు ఎలక్షన్స్ అయిపోయినాయి, you are all busy with that. And సమ్మర్లో మనము హీట్ హీట్ వేవ్కి చాలా సఫర్ అయినాయి. ఇప్పుడు మాన్సూన్ సీజన్ వచ్చింది. మాన్సూన్ చల్లగా ఉంటుంది, మనం ఎంజాయ్ చేస్తాం. కానీ అట్ the same time మనకి కొన్ని సర్టెన్ డిసీజెస్ వస్తాయి మాన్సూన్లో, common diseases which are more common and prevalent. అది ఏం డిసీజెస్ అని చెప్పుకోవాలంటే, మోర్ ఓవర్ ఇది కూడా నేను ఎందుకు చేస్తున్నాను అంటే మా తాతగారు కూడా he work in the same department, so I have a soft corner toward the people working in this particular police department. ఆ అమ్మ, they are sibling of six people and తాత పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటారు. మీకు తెలుసు, police department people they work అన్న చెప్పినట్టు twenty four by seven, day in and day out లాగా. మనకు ఫిక్స్డ్ టైం ఉన్నా, నో మ్యాటర్ మనకు కాల్ వస్తే ఇంట్లో నుండైనా స్టేషన్ నుండి బయట నుండైనా we work out. So తాత కాశ్మీర్లో పనిచేసేవారంట. అమ్మకి అక్కడ నుండి వచ్చేటప్పుడు ఫ్రూట్స్ అని స్వెటర్స్ అని పంపించారు. So he hardly gets time to spend with his family. So with whatever the little time when he has with his family, used to spend with his family. అమ్మోళ్ళని మంత్కి ఒకసారి పిక్నిక్కి.
ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు చెల్లికి, ప్రవీణ్కి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. సిఐ గారు మంచి యాక్టివ్ పర్సన్. ఇలాంటి కార్యక్రమాలకి మంచిగా ప్రోత్సహించేటువంటి సిఐ గారు ఉండడం మనకు చాలా అదృష్టం. ఎందుకంటే ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేయాలంటే కూడా పర్మిషన్ ఉండాలి. దానికి ప్రత్యేకంగా సార్కి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తనకు ఆరోగ్యం కాకుండా తన వాళ్ళందరికీ ఆరోగ్యం కావాలనుకున్నటువంటి ఆశయంతో ఈరోజు ఈ కార్యక్రమం నడిపించుకున్నటువంటి ప్రవీణ్ గారికి, డాక్టర్ గారికి నా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. నాకు కూడా చిన్నతనం నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ అంటే మా తండ్రి గారైతేమి, మా అన్నగారైతేమి, మా చిన్నాన్న గారైతేమి, మా మామగారైతే అందరూ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళే. పోలీసు వాళ్ళు అంటే నాకు భయం కంటే బాధ ఎక్కువ నాకు. ఎందుకంటే చిన్నతనం నుంచి ఆ కష్టాలు, ఆ బాధలు చూసిన వ్యక్తిని. ఇంటికి వచ్చినప్పుడు ఉన్న డిపార్ట్మెంటు వ్యక్తి వేరు, స్టేషన్లో ఉండే వ్యక్తి వేరు. ఇంట్లో ఆయన పడే బాధలు, ఆ నొప్పులు, ఆ వేదన అంతా చిన్నతనం నుంచి బాగా చూసినవాడిని నేను. మా నాన్నగారికి వచ్చినట్టే కాళ్ళు ఒత్తడము, నడుమొత్తడము, మంచి వేడి నీళ్ళు పెట్టి స్నానం చేయించడం, ఇవన్నీ చేయడం మూలంగా దేవుడు నాకు ఎంతో ఆశీర్వదించినాడని నేను నమ్ముతాను. ఎందరికో రక్షించేటువంటి రక్షకులైనటువంటి మీకు రాబోయే దినాల్లో మీ పిల్లలు కూడా నాలాంటి కొడుకుండి వాళ్ళు సేవలు చేయాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. అంటే మనకు ఈ అనారోగ్యాలు రాకూడదు అంటే ముందు నవ్వు ఉండాలి.
ఆ నవ్వుని బాగా మనము ప్లాన్ చేసుకోవాలి. అంటే ఎవరు శత్రువు అనేవాళ్ళు లేకుండా, మీ శత్రువులు ఉండొచ్చు ఆ తాత్కాలికం కాబట్టి, తర్వాత అక్కడి నుంచి డైవర్ట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఎంత డైవర్ట్ అంత మంచిది. మీరు సమాజానికి మేలు చేసే వ్యక్తులు కాబట్టి మీ చిరునవ్వు ఉండాలి ఎక్కువ. దాంతోపాటు నవ్వు ఉండాలి అంటారు, కానీ నవ్వుతో పాటు మంచి నడక కూడా ఉండాలి. ఆ తర్వాత నీళ్లు ఉండాలి, మంచి నిద్ర ఉండాలి. అదైతేనే సంపూర్ణ ఆరోగ్యం అని నేను నమ్ముతాను. ఇంకా మనము ఆరోగ్య విషయంలో, హోమియోపతి విషయంలో సార్ అన్నట్టు లేట్గా ట్రీట్మెంట్ కాదు, మనము మనం లేట్గా ఆ డాక్టర్ని సంప్రదిస్తాం, అదే మన పొరపాటు. ఇప్పటి నుంచైనా కానీ డాక్టర్ గారి సలహాలు మీరు విన్నారు, చాలా సంతోషపడ్డారు కాబట్టి హోమియోపతి మీద కాన్సన్ట్రేట్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
మంచి ట్రీట్మెంట్, అదే ప్రివెన్షన్గా మీరు ఇచ్చే మెడిసిన్ అవైలబుల్ చేసిన దానికి ప్రవీణ్కి, ముఖ్యంగా డాక్టర్ గారికి చాలా thanks చెప్తున్నా. ఎందుకంటే రీసెంట్ మార్నింగ్ కూడా మన మాధవరం హెడ్ కానిస్టేబుల్ అనుకుంటా, టైఫాయిడ్ వచ్చి అతను ఐసీయూలో ఉన్నాడు ప్రజెంట్. అంటే సీజనల్ కాబట్టి చెప్తున్నాను. కాబట్టి మనకు రాదని నేను ఏమనుకోవద్దండి, ఎవరికైనా వస్తుంది అది. మంచి చాలా స్ట్రాంగ్గా ఉన్నాం అది ఇది అనేది ఏం లేదు. టైఫాయిడ్, మలేరియా చాలా మందికి వస్తుంటుంది, దాన్ని నెగ్లెక్ట్ చేయొద్దండి. నెగ్లెక్ట్ చేస్తే దాని కాన్సిక్వెన్సెస్ తర్వాత చాలా మంది డిఫరెంట్గా ఫేస్ చేసినారు. కాబట్టి మనం కూడా ఖచ్చితంగా ఇంత టైం స్పెండ్ చేసి మనకు వీళ్ళు వాల్యుబుల్ టైము మనీ స్పెండ్ చేసి మనకి ట్రీట్ ఇచ్చిన మెడిసిన్ని అందరూ కూడా సరిగ్గా యూటిలైజ్ చేయాలని చెప్పి కోరుకుంటాను. Thank you sir.
ముందుగా ఈ రక్షక భటులకు ఆరోగ్య రక్ష అని చెప్పి ప్రోగ్రామ్ ఏర్పాటు చేసినటువంటి ప్రవీణ్ గారికి ముందుగా thanks చెప్తున్నాను. అలాగే ఈ ప్రోగ్రామ్కి ముఖ్య కారకులైనటువంటి మన డాక్టర్ అరుణ్ సార్ కూడా మనందరి తరపున thanks చెప్తున్నాను. మన సార్ చెప్పినట్టు మన డిపార్ట్మెంట్లో ఎక్కువగా ఈ సీజనల్ డిసీజ్కి గురి కావడం ఎక్కువ మనం, ఎందుకంటే మిగతా వాళ్ళందరూ ఇండోర్లో వర్క్ చేస్తూ ఉంటారు, మనం అవుట్డోర్లో వర్క్ చేయడం వల్ల మనకి సీజనల్ డిసీజ్ రావడానికి అవకాశం ఎక్కువ. మనం ముఖ్యంగా నైట్ బీట్ తిరుగుతూ ఉంటారు, వర్షాలు వస్తూ ఉంటాయి, చలిగా ఉంటుంది, అయినా కూడా తప్పదు చేయాలి. మనం మేము కూడా ఫోన్లు చేస్తూ ఉంటాం, నైట్ కంప్లైంట్ వచ్చినాయి, వర్షం పట్టాను సార్ అంటే లేదు వర్షం పడింది నువ్వు పోకుంటే ఎట్లా వెళ్ళండి అని చెప్పి చెప్తూ ఉంటాం. మాకు కూడా తెలుసు ఆ విషయం, నైట్ నిన్న మొన్న కూడా ఆ విషయాలు జరిగినాయి మాకు. కానీ తప్పదు, కొన్ని ఎమర్జెన్సీ కాల్స్ వస్తుంటే పోని చెప్తాం, ఆ వర్షంలో పోతూ ఉంటారు. కానీ కొన్ని ఇప్పుడు క్లైమేట్ ఎలా ఉందో అందరికీ తెలుసు, ఆ వర్షాలు తడవడం వల్ల కూడా మనకు చిన్న చిన్న డిసీజెస్ వస్తూ ఉంటాయి, దగ్గు కానివ్వండి, జలుబు కానివ్వండి. కొన్ని రోజులకి జస్ట్ అట్లా బయట చినుకుల్లో తడిసినా కూడా కొందరికి జలుబు వచ్చేస్తూ ఉంటుంది, దగ్గు వచ్చేస్తూ ఉంటుంది. కానీ తప్పదు, నైట్ అట్లాగే డ్యూటీ చేయాల్సి వస్తుంది. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకుని మనము ఈ ప్రజెంట్ మనం వాడే ట్యాబ్లెట్స్ ఏమంటే మనం ఇంగ్లీష్ మందులు అంటూ ఉంటాం. వాటిని మనం ఏమంటే త్వరగా రిలీఫ్ కోసం వాడుతూ ఉంటాం. పెయిన్ కిల్లర్లు కావచ్చు, యాంటీబయాటిక్స్ కావచ్చు, ఇవి మనం వెంటనే వేసుకున్న ఒక గంట రెండు గంటల్లోనే రిలీఫ్ అయిపోవాలని చెప్పి వాడేస్తూ ఉంటాము. అదేమో అప్పటికి బాగానే ఉంటుంది, కానీ తర్వాత మళ్ళీ అది పూర్తిగా అయితే క్యూర్ కాదు, అప్పటికి మాత్రం ఆ రోజుకి బాగానే ఉంటుంది. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వస్తాయి, మళ్ళీ అదే సేమ్ రిపీట్ చేయడం వల్ల పెయిన్ కిల్లర్లు ఇవి వాడడం వల్ల బాడీ అనేది చాలా ఎఫెక్ట్ అవుతుంది. కొన్ని రోజుల తర్వాత మిగతా ట్యాబ్లెట్స్ మందులు ఏ వాడినా కూడా పనిచేయని స్థితికి వస్తుంది. కాబట్టి అలాంటి వాటిని మనం ముందే దృష్టిలో పెట్టుకొని ఈ హోమియోపతి వాటిని అలవాటు చేసుకోవడం అంటే రాకుండా ఉంటాయి ఇలాంటి డిసీజెస్, ఈ ఏమంటారు అలర్జీలు కానివ్వండి, ఇలాంటివన్నీ దూరంగా ఉంటాయి. మనం ఏమనుకుంటాం, నాకేం రాలేదు కదా అనుకుంటాం. కాదు, మనం ఇవన్నీ పూర్తిగా వాడడం వల్ల అలాంటివి ఏం రాకుండా ఉంటాయి. ముందుగా ఇవన్నీ వాడితే అవి రాకుండా ఉంటాయి. అంతేగాని నాకు వచ్చినప్పుడు చూస్తున్నాంలే అని అనుకోవద్దండి. ముందే prevention is better than cure అనేది అందుకే. కాబట్టి సార్ వాటి చెప్పిన వాటిని అందరూ పాటించి మంచి హెల్తీగా ఉండి, హెల్తీ అనేది మన కోసం అంతే, ఎవరి కోసమో కాదు, డ్యూటీ కోసమో డిపార్ట్మెంట్ కోసమో కాదు, ముందు మన పర్సనల్ లైఫ్ కోసం, మన భార్య పిల్లల కోసం, తర్వాత మిగతా అన్నీ కూడా. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thanks చెప్తున్నాను. Thank you.
ఐదేళ్ళు మేము కలిసి ప్రయాణం చేస్తున్నాము. ఆ కాన్ఫరెన్స్లో ఇండియా నుండి కాదు, బయట దేశాల నుండి ఒక నలభై మంది కూడా వచ్చారు. ఆ క్యాంపులో నాకు
టూ టూ బాక్స్ ఉండేది ఎట్లా?
Short of time, అన్న చెప్పారు ఎందుకు మనం పోలీస్ డిపార్ట్మెంట్కి చేస్తున్నాం అనగా, మొన్నటి వరకు ఎలక్షన్స్ అయిపోయినాయి, you are all busy with that. And సమ్మర్లో మనము హీట్ హీట్ వేవ్కి చాలా సఫర్ అయినాయి. ఇప్పుడు మాన్సూన్ సీజన్ వచ్చింది. మాన్సూన్ చల్లగా ఉంటుంది, మనం ఎంజాయ్ చేస్తాం. కానీ అట్ the same time మనకి కొన్ని సర్టెన్ డిసీజెస్ వస్తాయి మాన్సూన్లో, common diseases which are more common and prevalent. అది ఏం డిసీజెస్ అని చెప్పుకోవాలంటే, అండ్ మోర్ ఓవర్ ఇది కూడా నేను ఎందుకు చేస్తున్నాను అంటే, మా తాతగారు కూడా he work in the same department, so I have a soft corner toward the people working in this particular police department. ఆ అమ్మ, they are sibling of six people and తాత పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటారు. మీకు తెలుసు, police department people they work, అన్న చెప్పినట్టు twenty four by seven, day in and day out లాగా. మనకు ఫిక్స్డ్ టైం ఉన్నా, నో మ్యాటర్ మనకు కాల్ వస్తే ఇంట్లో నుండైనా స్టేషన్ నుండి బయట నుండైనా we work out. So తాత కాశ్మీర్లో పనిచేసేవారంట. అమ్మకి అక్కడ నుండి వచ్చేటప్పుడు ఫ్రూట్స్ అని స్వెటర్స్ అని పంపించారు. So he hardly gets time to spend with his family. So with whatever the little time when he has with his family, used to spend with his family. అమ్మోళ్ళని మంత్కి ఒకసారి పిక్నిక్కి అట్లా తీసుకుపోవడం. సో ఈ పీపుల్ ఎక్కువ మీరు సొసైటీకి డెడికేటెడ్ అయ్యి ఉంటారు. సో మాన్సూన్ సీజన్లో మనకి కామన్గా వచ్చే డిసీజెస్ మనకు అందరికీ తెలుసు. వరంగల్లో ఆల్రెడీ డెంగీ ఫీవర్ అనేది స్టార్ట్ అయింది. Dengue fever, chikungunya, malaria, flu, leptospirosis అనేసి, కలరా, టైఫాయిడ్, ఈ డిసీజెస్ అన్నీ వస్తాయి. అండ్ ఈ డిసీజెస్ అన్నిటికీ ఆ, మనం రాకుండా ఉండటానికి ఈరోజు మనము ప్రొఫైలాక్టిక్స్ మెడిసిన్ ఇస్తున్నాం, because there is always a saying in English, prevention is better than cure and health is wealth అనేది. ఆ, మనం ఏం కానీ బట్ మనం ఏం చేస్తాము అంటే అన్నీ వచ్చిన తర్వాతనే హాస్పిటల్కి పోతాము. But before that what we do, మనము మనకు కావాల్సిన ట్రయల్స్ అని, ఇక ఇది ఈ ఫీవర్ అయి ఉంటుందిలే, ఇది ఆ ఫీవర్ అయి ఉంటుందిలే అని మనకున్న whatever the little knowledge, medical knowledge, YouTube రావడం వల్ల హైపోకాండ్రియా అనే జబ్బు అందరికి వచ్చేసి మనం చూస్తాము. అంటే పక్కన వాళ్ళు ఇదే చెప్తున్నారు కదా అని సగం ఇన్వెస్టిగేషన్స్ మనమే చేసుకొని, సగం ట్రీట్మెంట్ మనమే తీసుకొని లాస్ట్కి హాస్పిటలైజ్ అవుతాము. సో.
మామూలుగా డ్యూరింగ్ మాన్సూన్ సీజన్ అంటే మెయిన్లీ డ్యూ టు హ్యూమిడిటీ, మన వెదర్లో చెమ్మదనం ఉండడం వల్ల వస్తుంది మనకి ఎక్కువ. లైక్ అంటే అన్హైజీన్ ప్రాక్టీసెస్ వల్ల వస్తుంది, ప్యూర్ శానిటైజేషన్ పూర్ శానిటైజేషన్ వల్ల వస్తుంది. మనము ఇంటి నుండి బయటికి వచ్చేసరికి అంతా మన డ్రెస్ తడిచిపోయి ఉంటుంది. సరిగ్గా వాష్ చేసినా కానీ డ్రై కానీ మనం అంతా వెట్ క్లోత్స్ వేసుకుంటాము. పూర్ శానిటైజేషన్ ఉంటుంది. Water borne and food borne diseases ఉంటాయి. కంటామినేటెడ్ ఫుడ్, కంటామినేటెడ్ వాటర్ తీసుకోవడం వల్ల మనకి డిసీజెస్ అన్నీ వస్తుంది. ఇంకా డెంగ్యూ ఫీవర్ మనకు అందరికీ తెలుసు, అది ఈ చికెన్ గునియా అండ్ ఎల్లో ఫీవర్ని కూడా కాజ్ చేస్తూ ఉంటుంది. అలాగే ఫిమేల్ అనాఫిలిస్ మస్కిటో వల్ల మనకి మలేరియా ఫీవర్ వస్తుంది. మీరందరూ వినింటారు లెప్టోస్, ఇవన్నీ కామన్ డిసీజెస్ వినింటారు. లెప్టోస్పైరోసిస్ గురించి మనం ఎప్పుడైనా విన్నామా? It's a bacterial disease. ఈ డిసీజ్ ఎప్పుడు వస్తుందంటే when the urine of the infected animal, ఎప్పుడైతే ఇన్ఫెక్టెడ్ యానిమల్, అది ఎలాంటి యానిమల్ అంటే డాగ్స్ కానీ, రోడెంట్స్ కానీ, అంటే ర్యాట్స్ కానీ, లేదా ఫార్మ్ యానిమల్స్ క్యాటిల్, కౌ కానీ, ఫిష్ కానీ, ఈ ఇన్ఫెక్టెడ్ యూరిన్ ఎప్పుడైతే మనం డైరెక్ట్ యూరిన్కి కాంటాక్ట్ అవుతామో అప్పుడు మనకి లెప్టోస్పైరోసిస్ అనేది వస్తుంది. లేదా మనం ఎక్కువ చూస్తుంటాం విలేజెస్లో పాండ్స్లో ఉంటుంది. ఈ ఎప్పుడైతే ఈ యానిమల్స్ వాటర్లో దిగి స్నానం చేస్తూ ఉంటుందో అప్పుడు పిల్లలకి చాలా మందికి లెప్టోస్పైరోసిస్ అనేది వస్తూ ఉంటుంది. లేదంటే డెంగీకి మనకు చాలా మందికి తెలిసి ఉంటుంది. డెంగీ వచ్చినప్పుడు మనకి ఎట్లా వస్తుంది అంటే ఫస్ట్ మనం ఐడెంటిఫై చేసుకోవటానికి డెంగీ వచ్చినప్పుడు హై ఫీవర్ వస్తుంది, at least forty one degree centigrades వస్తుంది. And it doesn't come down with normal paracetamol వేసుకున్నా అది మనకేమి డెంగీ ఫీవర్ తగ్గదు. హెడ్ సివియర్ హెడేక్ ఉంటుంది. నెక్స్ట్ మన ఐస్ ఉన్నాయి కదా, ఐస్ వెనకాల బాగా పెయిన్ వస్తుంది. సివియారిటీ పెరిగే కొద్దీ స్కిన్ మీద మనకి ర్యాషెస్ వస్తుంది. ఓకే, పర్ప్యూరా లాగా డాట్స్ డాట్స్ లాగా వస్తుంది. అండ్ గమ్స్ నుండి, నోస్ నుండి మనకి కొంచెం బ్లీడింగ్గా వస్తుంది. And if it is left untreated మనకి లైఫ్ థ్రెటనింగ్ కూడా కావచ్చు. అంటే మన బ్రెయిన్ ఒకటి ఎఫెక్ట్ కావచ్చు, లివర్ హెపటైటిస్ రావచ్చు, డెంగీ ఎన్సెఫలైటిస్ రావచ్చు, కిడ్నీ ఫెయిల్యూర్ ఇవన్నీ కావచ్చు. And it can be life threatening, death కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి మనకి. ఇంకా నెక్స్ట్ మలేరియా. మలేరియాకి డెంగీకి ఆల్మోస్ట్ సేమ్, కాకపోతే ఏంటంటే డెంగీలో హై ఫీవర్ వస్తుంది, కాన్స్టెంట్గా ఉంటుంది. మలేరియాలో వచ్చేసి వస్తుంది పోతుంది, అది it can be alternate intermediate fever అంటే ప్రికాషన్స్ ఇవన్నీ ఓకే. ఇంకా లెప్టోస్పైరోసిస్ కేసెస్లో మనం వచ్చినామంటే మనకి హెడేక్ ఉంటుంది, ఫీవర్ ఉంటుంది, ఇన్ సివియర్ కేస్ వామిటింగ్ ఉంటుంది, నాసియా ఉంటుంది. సివియర్ కేసెస్లో వచ్చేసి మనకి అబ్డామినల్ పెయిన్ ఉంటుంది, బ్లీడింగ్ ఉంటుంది, మన ఆర్మ్స్ అండ్ లెగ్స్ స్వెల్లింగ్ అవుతాయి. If it is left untreated మన లివర్ డ్యామేజ్ అవుతుంది, కిడ్నీ డ్యామేజ్ అవుతుంది. ఇప్పుడు మనం మాట్లాడుకునే ఇంకా టైఫాయిడ్ గురించి మనకి తెలుసు. అన్న మీరు నిన్న ఫోన్ చేసిన మన డిఎస్పీ గారికి కూడా వచ్చింది అన్నారు కదా, I was really surprise. ఇవన్నీ తెలుసు కానీ మనం ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాలి. టైఫాయిడ్ వచ్చినప్పుడు మనం అందరము జనరల్గా వైడల్ టెస్ట్ చేపిస్తూ ఉంటాము. పాజిటివ్ వచ్చిందని మనం చాలా కంగారు పడిపోతాము.
See, positive రాగానే మనకు వైడల్ టెస్ట్ వచ్చినట్టు కన్ఫర్మేషన్ కాదు. In most of the countries ఇప్పుడు వైడల్ టెస్ట్ని అంత సీరియస్గా కూడా తీసుకోవట్లేదు. అదర్ ఇన్వెస్టిగేషన్స్, ఓకే, చాలా ఇన్వెస్టిగేషన్స్ ఉన్నాయి. దానికి ఎస్ టైఫీ, ఎస్ పారాటైఫీ అని టైట్రేషన్ని బట్టి మనం డిసైడ్ చేస్తాం. ఇంకా ఎందుకు వస్తుంది టైఫాయిడ్ అంటే మనం స్ట్రీట్ ఫుడ్ తినడం వల్ల, కంటామినేటెడ్ ఫుడ్, డ్రైనేజ్ దగ్గర ఈ ఫాస్ట్ ఫుడ్స్ చేస్తూ ఉంటారు కదా, ఈ చికెన్ పకోడా అనేసి, పానీపూరి అనేసి తింటూ ఉంటాము, మనకి దానివల్ల వస్తుంది. ఇంతకుముందు దీన్ని మనం ఎంట్రిక్ ఫీవర్ అన్నాం, ఎందుకంటే ఇది పేగులని ఎఫెక్ట్ చేస్తూ ఉంది. లాంగ్ బ్యాక్, ఇప్పుడు కాదు కానీ చాలా సర్జరీస్ అయ్యేటివి, లివర్ డ్యామేజ్ అయ్యేటివి, ఇంకా చనిపోయేటోళ్ళు. ఇంకా డెంగ్యూ ఫీవర్, ఇది టైఫాయిడ్ వచ్చినా మనం ఏమైనా తినొచ్చు, కానీ ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు మనం నాన్ వెజ్ ఆయిలీ స్టఫ్ తినొద్దు అంటాము. ఆ ఫుడ్ ఎందుకు తినొద్దు అంటామంటే డైజెస్ట్ చేసేది మన స్టమక్ అండ్ ఇంటెస్టైన్సే కాబట్టి. తింటే ఏమవుతుంది, మళ్ళీ రిలాప్స్ అవుతుంది డిసీజెస్. మనకి డిస్పెప్సియా కానీ, డయేరియా కానీ, లాస్ ఆఫ్ ఎలక్ట్రోలైట్స్ కానీ ఇవన్నీ జరుగుతాయి. సో మనం ఈ కొంచెం ప్రికాషన్స్ తీసుకోవాలి. ఇంట్లో మనం మస్కిటో నెట్స్ వాడాలి. నెక్స్ట్ ఈ మనకి మస్కిటో రిపెలెంట్స్ ఆల్అవుట్స్ వాడొచ్చు మనము. నెక్స్ట్ ఇన్ ఇన్సెన్స్ స్టిక్స్ ఉన్నాయి, అగరబత్తీస్ వచ్చినాయి, ఇప్పుడు మస్కిటో కాయిల్స్ వచ్చినాయి, క్రీమ్స్ కూడా వచ్చినాయి. అవన్నీ మనం అప్లై చేసుకోవచ్చు. And at the same time మనం నీట్గా ఎప్పుడైతే అప్లై చేసుకున్నామో అవి కూడా కనుక అండ్ ప్రాపర్ వెంటిలేషన్ ఉండాలి మన ఇంట్లో. Thus these are all the precautionary measures మనం తీసుకోవచ్చు. ఈ ప్రికాషనరీ మెజర్స్ తీసుకుని and prevention is better than cure అనేది అందుకే మనము. అండ్ హెల్త్ is wealth కూడా అంటే to be healthy you don't have to be wealthy కదా. మనం హెల్తీగా ఉండాలంటే వెల్తీగా ఉండవలసిన అవసరం ఉందా? Certainly not. కానీ మనం ఎక్కువ చేస్తామంటే ఇగ్నోర్ చేస్తాం హెల్త్ని, ఒక ప్రాపర్ డైట్ తీసుకోమన్నమాట. ఈ డిసీజెస్ వస్తాయి అనేసి మనం ఏం చేస్తాం, ఓకే పారాసిటమాల్ మెడిసిన్ తీసుకుంటాం, వన్ ఆర్ టూ డేస్ తగ్గకపోతే initially you have to go and see the doctor. Doctor intervention చాలా ఇంపార్టెంట్. అండ్ హాస్పిటల్లో తప్పేం లేదు, ఎందుకంటే మనకు ప్రాపర్ ఇన్వెస్టిగేషన్స్ జరుగుతుంది. హాస్పిటల్స్లో ఏమవుతుంది, మనకి ఐవీ ఫ్లూయిడ్స్ ఎక్కియడం వల్ల కానీ, ఓకే ట్రాన్స్ఫ్యూషన్ బ్లడ్ సెల్స్ ఏమైనా ట్రాన్స్ఫ్యూషన్ అయితే ట్రాన్స్ఫ్యూషన్ చేయడం కానీ, okay B P monitoring, vitals money check చేస్తూ ఉంటారు. ఇవన్నీ హాస్పిటల్లో జరుగుతుంది. కానీ ఇవన్నీ మనం కాకూడదు అంటే prevention is better than cure and health is wealth అని మనం ఎప్పుడు ఈ సేయింగ్ ఉంది కదా. ఎప్పుడో ఒకసారి నేను money we start making huge money, ఎంత సంపాదిస్తామంటే at point of time you know threshold, we go beyond the threshold. Next మన దగ్గర వచ్చి అది క్రైమ్గా మారుతుంది. ఎవడు వచ్చి ఎప్పుడు తీసుకోపోతుందో, దీన్ని ఎట్లా దాచిపెట్టాలో ఎట్లా. Then అప్పుడు ఫిజికల్ హెల్త్ అనేది పక్కన పెట్టేద్దాము, మన mental health psychiatrist, counselling psychologist దగ్గర అప్పుడు మనం పోవాల్సి వస్తుంది అనమాట. So to be healthy you don't have to be wealthy, but to be wealthy healthy. ఈరోజు మీరు అందరు అటెండ్ అయ్యినారు అంటే హెల్దీనే. అదే మనం హెల్దీ లేకుంటే ఏదైనా ఫంక్షన్ అటెండ్ అవ్వగలుగుతామా? సరే, నేను నాకు అనిపించింది ఒకసారి నేను ఢిల్లీకి వెళ్ళేటప్పుడు ఒక ఓకే ఫ్లైట్లో వెళ్ళాను, వచ్చేటప్పుడు నేను ట్రైన్లో వస్తాను. ఒక అతను యాక్టివ్ ఉన్నాడు, ఒక ఫ్యామిలీ ఒక నన్ను యాక్టివ్ లేడు. ఒకసారి పడుకొని ఉన్నాడు, చాలా యాక్టివ్ ఉన్నాడు. ఒక అతని మనం ఎట్లా హెల్దీగా ఉన్నామంటే మనకు డయాబెటీస్ ఉండొచ్చు, అంటే హైపర్ టెన్షన్ ఉండొచ్చు, ఏ డిసీజెస్ అయినా ఉండొచ్చు. కానీ మనం మార్నింగ్ లేచి ఎప్పుడైతే మనం యాక్టివ్గా ఉన్నామో that is physical and mental హెల్త్గా ఉంటాము. So with this I conclude.
నేను అలోపతి నుండి హోమియోపతికి వచ్చిన now I practice both integrated medicine practice చేస్తున్నాను and I'm into research. Okay, నేను ఎన్నో మెడిసిన్స్, I mean నా ఓన్ ఫార్ములాస్ ఉన్నాయి. WHO నుండి కూడా నాకు అవార్డ్స్ వచ్చాయి అనమాట. Okay, so there is a myth, homeopathy అనేది లేట్ ఏం పని చేయదు. The people coming to homeopathy are late. మనం చాలా ట్రై చేస్తాము, చాలా దగ్గర పోతాము, ఇక్కడ లేట్ అవుతాము అంతే. అండ్ మనం ఎక్కడ హోమియోపతి తీసుకోవాలంటే క్రానిక్ ఇల్నెసెస్లో ఎక్కువ తీసుకోవాలి మనం. కానీ ఎమర్జెన్సీస్ వచ్చిందంటే సర్జరీ రిక్వైర్ అంటే ఆబ్వియస్గా మనం అక్కడికే వెళ్ళిపోవాలి. ఫైన్. If ప్యాకెట్లో morning, evening and afternoon four pills one hour before food వేసుకోండి. Morning, afternoon and evening one hour before food. Okay, then leave it. And from Monday Monday నుండి ఈచ్ క్యాప్ నుండి చూస్ ఎనీ క్యాప్. ఓకే, దీంట్లో ఈచ్ క్యాప్ నుండి ఒకవేళ రెడ్ క్యాప్ చూస్ చేసుకున్నారనుకోండి, morning one hour before food four pills వేసుకోండి. Next evening one hour before food దీంట్లో నుండి ఫోర్ పిల్స్. ఓకే, నెక్స్ట్ దీంట్లో నుండి evening one hour before food four pills వేసుకోండి. అండ్ this one మీరు ఎప్పుడైతే సండే తీసుకుంటారో Monday to Saturday morning and evening one hour before food five five కాకుండా కొన్ని అక్యూట్ కండిషన్స్కి కూడా ఇచ్చాను. అంటే మీకు కొన్ని బాడీ పెయిన్స్ రావచ్చు, ఓకేనా, కోల్డ్ ఫీవర్ మనకి ఎప్పటి నుండి ఉండొచ్చు, దానికోసం కూడా నేను ప్రిపేర్ చేసి మీకు మెడిసిన్ ఇచ్చాను. ఇంకా చాలా మంది ఆకుపెంచర్ ఆకుప్రెషర్ మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు ఎప్పుడైనా? అసలు
అదే మన కొన్ని టెక్నిక్స్.
టెక్నిక్స్ టెక్నిక్స్ ఏం లేదు అన్న. Could you please help me in holding this? Two three times అట్లా మనం వన్ టు టూ మినిట్స్ చేసినా పర్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మన బాడీ ఇమ్యూనిటీ కోసం వచ్చేసి మీరు మన పాయింట్స్ నేమ్ అక్కర్లేదు, జీబీ ట్వంటీ అంటే మనము కరెక్ట్గా ఇక్కడ ఇక్కడ బోన్ ఉంటుంది కదా, ఆ బోన్ దగ్గర మనకి డిప్రెషన్ లాగా ఉంటుంది. ఓకే, ఒక వన్ టు టూ మినిట్స్ వరకు ప్రెస్ చేసి వదిలేయండి, ప్రెస్ చేసి వదిలేయండి, ఇట్లా one to two minutes one to two minutes press చేసి వదిలేయండి, ప్రెస్. దీన్ని జీబీ ట్వంటీ అంటాము. నెక్స్ట్ మన థంబ్ ఫింగర్ అండ్ ఈ ఇండెక్స్ ఫింగర్ ఉంది కదా, ఈ ఇండెక్స్ ఫింగర్ మనం క్లోజ్ చేసినప్పుడు ఎక్కడైతే హైయెస్ట్ పాయింట్ ఉంటుందో దీన్ని మనం ఎల్ఐ ఫోర్ అంటాము. హైయెస్ట్ పాయింట్ దగ్గర మీరు ప్రెస్ చేయండి వన్ టు టూ మినిట్స్. దీన్ని మనం పెయిన్ కిల్లర్ లాగా కూడా అంటాం. మనకి ఎక్కడ పెయిన్ ఉన్న బాడీలో తగ్గిపోతుంది. Okay, one to two minutes press చేయండి, వదిలేయండి, ప్రెస్ చేయండి, వదిలేయండి. నెక్స్ట్ దీన్ని ఎల్ఐ ఇలెవెన్ అంటాము. మనం హ్యాండ్ ఇట్లా క్లోజ్ చేసినా ఈ క్రీజ్ వచ్చింది కదా, కరెక్ట్ ఈ క్రీజ్ కింద, ఓకేనా, one to two minutes press చేసి వదిలేయండి, ప్రెస్ చేసి వదిలేయండి. Next T five triple warmer five అంటాం దాన్ని. మనకి రిస్ట్ ఉంది కదా, రిస్ట్ని ఇట్లా ఫోల్డ్ చేసినా ఇట్లా క్రీజ్ లాగా వస్తుంది. ఇక్కడ నుండి మీ తమ్ ఉంది కదా, తమ్ది two one and two width తీసుకోండి. టూ విడ్త్ తీసుకున్నా కరెక్ట్ ఎగ్జాక్ట్లీ ఈ మిడిల్ ఫింగర్ ఈ మిడిల్ ఫింగర్ లైన్ దగ్గర ఈ పాయింట్ ఉంటుంది. ఈ పాయింట్ దగ్గర ప్రెస్ చేసుకోండి. ఈ four points. Okay, these are the immunity points. ఓకేనా, one to two minutes press చేసుకోండి. అండ్ ఆబ్వియస్గా పోలీస్ డిపార్ట్మెంట్ అయినా కాదు, డాక్టర్స్ ఎవరికైనా కానీ మనకి ఎప్పుడు ఒప్పుకోవాలి, మనకి anxiety, stress, depression you face it కదా, ఇన్సోమినియా, నిద్ర లేకపోవడము, అది లేదు అంటే మనం అబ్నార్మల్గా ఉన్నట్టు.
ఉన్నాయి అంటే మనం నార్మల్గా ఉన్నట్టు. ఫైన్. వాటికి వచ్చేసి మనం ఏంటంటే దీన్ని థర్డ్ I అని అంటాము. ఓకేనా? వన్ టు టూ మినిట్స్ దీన్ని ప్రెస్ చేయండి, థర్డ్ I. Okay, దీన్ని హార్ట్ సెవెన్ అంటాం. దీన్ని హార్ట్ సెవెన్, కరెక్ట్. లిటిల్ ఫింగర్కి ఇక్కడ వచ్చేసి ఇట్లా బ్రెండ్ చేస్తే డిప్రెషన్ కింద. అదర్వైజ్ ఇది ఇది ఒక పాయింట్ సెంటర్లో. ఇంకా మనం చైర్లో కూర్చుంటాము. ఇంకా ఈజీ పాయింట్స్ చెప్తాను. Anxiety anxiety stress and insomnia. Straight middle line ఉంది కదా, త్రీ లైన్స్. ఇక్కడ మనం వన్ టు టూ మినిట్స్ గట్టి ప్రెస్ చేసుకోండి. యాంగ్జైటీ, స్ట్రెస్, ఇక్కడంతా యాంగ్జైటీ. ఓకే, ఈ మిడిల్ ఫింగర్. నెక్స్ట్ మిడిల్లో ఇక్కడ వచ్చామనుకోండి స్ట్రెస్, ఇక్కడ two to three minutes. Next insomnia. ఓకేనా? మనం ఈ ప్రెషర్ చేసేస్తే ఓకే. ఆకుపంచర్, ఆకుప్రెషర్ ఏం లేదు. ఆకుపంచర్ అంటే మనకు ఒక నీడిల్ ఉంటుంది అంతే, ఈ పంచర్. ప్రెషర్ అంటే జిమ్మీ రాడ్ ఉంటుంది. That could be you can even do with your pen, pencil or finger, anything. అది మనం చేసేయచ్చు. You better practice it every day. మనం యోగా అవన్నీ చేస్తూ ఉంటామా? We don't find, right? We hardly find time. Morning నుండి సీరియస్లీ మీకు పెయిన్ ఉండదు. I mean pain ఉన్న ఒక చీమ కుట్టినట్టే ఉంటుంది. ఓకే, మీకు చేస్తుంది. Yeah, you don't feel any pain. Yeah, you don't feel any pain. Absolutely. ఇది ఎల్ఐ ఫోర్ అంటే ఇమ్యూనిటీ పాయింట్, ఇది టాప్ పాయింట్. ఓకేనా? ఎందుకంటే మనకి నీడిల్ కూడా ఎట్లా అంటే just demonstrate you people, that's it. Do you experience any pain? Certainly not, right? That's it. అంటే నేను చెప్పాను ఆకు పంచర్, ఆకు ఆకు పంచర్, ఆకు ప్రెషర్ అంటే ఏం లేదు. పంచర్ అంటే మనం నీడిల్స్ యూస్ చేస్తాము. It's a Chinese system of medicine, that's it. అంతే, పెయిన్ ఏముండదు. Yeah, left for two minutes. That's immunity point అనమాట. ఇది మనం practice, because only if you are healthy, I mean the nation is healthy, happy and prosperous. That's the main reason. And I dedicate this medical camp to మా తాతని చూడలేదు, ఫార్టీ సిక్స్ ఇయర్స్కే తను చనిపోయారు. He was highly diabetic. Then మీలాగా నేను ఇద్దరు లేదు, స్ట్రెస్, టెన్షన్, ఆరుగురు పిల్లలు, తర్వాత అమ్మమ్మ మ్యాథ్స్ టీచరు. మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచి హాఫ్ అన్ అవర్లో తాత తయారుపడి మళ్ళీ పిల్లలని ఆరుగురిని లేపి వాళ్ళు ఫార్టీ ఫైవ్ మినిట్స్ నెక్స్ట్ తయారుపడాలి, నెక్స్ట్ ప్రేయర్ ఉంటుందంట, నెక్స్ట్ మిల్క్ తాగాలి, next they settle down for studies for about forty five minutes to one hour studies ఉంటుంది. నెక్స్ట్ అమ్మమ్మ బ్రేక్ఫాస్ట్ చేస్తారు. She a maths teacher. ఓకేనా? అందరు స్కూల్లో అంత డిసిప్లిన్ లైఫ్ ఉంటుంది. నేను ఇంత డిసిప్లిన్ లైఫ్ ఇద్దరిలోనే చూసాను. ఎక్కువటి పోలీస్ పీపుల్ అంటే ఆర్మీ, నేవీ వాళ్ళలో చూస్తాను, అండ్ టీచర్స్లో అనమాట. ఎందుకంటే మీకు చాలా మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి. తాతకి ఏం క్వాలిటీస్ ఇంబైబ్ చేసుకుంది అమ్మ, అమ్మ దగ్గర నేను నేనేం నేర్చుకుంటే మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయి తాతకి, అమ్మ దగ్గర నేనే మంచి లీడర్షిప్ క్వాలిటీస్ మీకు ఉండాలి, ఉన్నాయి కూడా. మంచి ఇంటర్పర్సనల్ స్కిల్స్ ఉండాలి, అందరితో ర్యాపో ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. ఇన్వెస్టిగేషన్లో మనం పోతూ ఉంటాం కాబట్టి అది డాక్టర్గా నాకు ఉండాలి. మంచి problem solve, no matter what time, అది ఎవడన్నా ఉండొచ్చు. మన డోర్ నాక్ చేసినప్పుడు మనం మన we are the good counsellors as well. తెలియకుండానే మనం ఒక పాయింట్ ఆఫ్ టైంలో మనం ఒక మంచి కౌన్సిలింగ్లో కూడా ఉంటాము. ఎందుకంటే we don't look at every criminal as a crime చేసినా అండ్ క్రిమినల్ లాగా చేయడం మనం బయట నుండి చేస్తాం. అండ్ యాజ్ ఎ డాక్టర్ మార్కెట్ అంటే హ్యాపీ, హెల్దీ అండ్ ప్రాస్పరస్గా ఉంటుంది. And I should at the outset I should really thank Praveen అన్న for giving this wonderful opportunity. ఎందుకంటే పోలీస్ పీపుల్ నేను ఇండివిజువల్గా ట్రీట్మెంట్ ఇచ్చింది ఉంది, కానీ నేను ఇట్లా పర్సనల్ ఒక మంచి గ్యాదరింగ్లో ఇంత మాట్లాడడం అనేది జరగలేదు. I hope you all utilize this opportunity. Thank you so much. My pleasure being. Did you feel any pain? Better sir typhoid one week ten డేస్లో మనకు పోతుంది అది. వన్ మంత్ ఎందుకు పెట్టినారు? ఫ్యామిలీతో కూడా ఉండొచ్చు, హ్యాపీగా నవ్వుకుంటుంటే టైఫాయిడ్ కాదు కదా, ఇంకే జబ్బు రాదు. So prevention is better than cure.